హలో ఎక్కిస్తారు బాబు చైతన్య MLA గారిని తీసుకొచ్చి బండి స్టార్ట్.
ఏ టపా టపా కొడుతున్నా ఫోటోలు.
గౌరవ శాసనసభ్యులు
ఫోటోలు వచ్చేస్తాయి రంగు ఐదు నొక్కితే.
కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
తెలీదా? ఐదు నొక్కామనుకో ఎదురుగా వస్తారు, ఆగురా.
కొంచెం వెనక్కి రావాలయ్యా అందరూ. రాజుగారు ఒకసారి పట్టుకోరా.
ఎదురు నుంచిరా.
రైతు బాంధవులు, రైతు శ్రేయస్సే వారి యొక్క శ్రేయస్సుగా, రాష్ట్ర శ్రేయస్సుగా, దేశ శ్రేయస్సుగా భావించి ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టి సంగం డైరీ అభివృద్ధిలో వారి యొక్క కృషితో ఈరోజు దక్షిణ భారతదేశంలోనే ఉత్తమ డైరీగా ఎంపిక ఎంపిక కాబడినటువంటి సంగం డైరీ చైర్మన్ గారు క్లాప్స్ అందరూ కూడా నరేంద్ర కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజమాల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు రాజు గారు వారు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇట్లాగే దానాలు పెట్టుకోవటానికి దానా గిన్నెలు రాబోయే తరాల్లో వడ్లమూడిలో జరిగినటువంటి పోటీల్లో మనకు ఒక మంచి మామిడి మొక్క ఇచ్చారు. ఆ యొక్క మామిడికాయలన్నీ కూడా నాలుగు సంవత్సరాల తర్వాత పిల్లలంతా కూడా ఈ పోటీల్లో ఇచ్చినటువంటి మామిడి మొక్కని బాగా పెంచి మంచి మామిడికాయలు అందరూ కూడా తినాలి.